ఎక్కడన్నా లీకేజ్ ఉందేమో చూస్తుంటే ఏం లేదు, నార్మల్గా ఉంది. ఎస్,
మీరు జరగండి మేడం. బైక్ కాబట్టి నార్మల్గా సెంటర్ స్టాండ్ వేసుకున్నాము. ఈ చిన్న స్క్రూ డ్రైవర్ ఇది. దీంతో దీనిలో ఎయిర్ అంతా బయటకు వచ్చేస్తుంది.
టైర్లో ఎయిర్ అంతా బయటకు పంపించేయాలి ఫస్ట్.
ఎయిర్ అంతా బయటకు వచ్చేస్తుంది.
పైప్ కూడా ఇస్తారా కొనే వాళ్ళకి?
సో ఇస్తాం మేడం.
ఓకే
సో ఇది దీని మౌత్లో పెట్టేస్తున్నాము ఇప్పుడు.
ఓకే ఓకే
మౌత్లో పెట్టేసి జస్ట్ దీన్ని ప్రెస్ చేయాలి. ఎలా అయితే మనం ఇంజెక్షన్ వేయించుకునేటప్పుడు ప్రెస్ చేస్తారు కదా, సేమ్ అదే ప్రాసెస్.
ఓహో,
సో ఇలాగా లిక్విడ్ లోపలికి వెళ్ళిపోతుంది.
ఓకే, వెళ్ళిపోతుందా?
జస్ట్ ప్రెస్ చేయాలి అంతే, సింపుల్గా. సో ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు వాళ్ళ ఇంట్లోనే.
అదే అదే. ఇది 400 ml సరిపోద్దా అండి ఈ టైర్కు?
సరిపోతుంది మేడం, టోటల్గా వెళ్ళిపోతుంది.
ఓకే,
చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. కరెక్ట్గా చేస్తే ఒక బైక్కి 10 minutesలో అయిపోతుంది మ్యామ్, అంతే. ఎస్, అయిపోయింది ఇక్కడ.
అయిపోయిందా?
అయిపోయింది. ఇది యాజ్ యూజువల్ మనం పిన్ పెట్టేసుకోవాలి లోపల.
ఓకే.
ఇది చిన్న స్క్రూ డ్రైవరే, కానీ మన ఇంట్లో స్క్రూ డ్రైవర్ కాదు, ఇది పంచర్ షాప్ వాళ్ళ దగ్గరనే ఉంటుంది.
మరి అది ఎలా వస్తుంది మనకి?
అంటే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే దగ్గరలో ఉన్న పంచర్ షాప్ దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గర ఇది ఉంటుంది, అక్కడ వేస్తే ఇంకా బెస్ట్.
వాళ్ళతో వేయించుకోవటం బెటరా?
ఇక్కడ ప్రెషర్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. సో ఈ బైక్ వచ్చేసరికి ఇక్కడ ఉంది. సో ప్రతి ఒక్క బైక్కి మ్యానుఫ్యాక్చరింగ్ అనేది వాళ్ళు చెప్తారు మీ టైర్లో ఎంత ప్రెషర్ పెట్టేయాలి అని.
ఆహాహా,
సో దీనికి వచ్చేసరికి ఫ్రంట్ వచ్చేసరికి 32 PSI పెట్టాలి, వెనకాల 28.
ఓకే ఓకే. సో ఇప్పుడు ఇది అయిపోయింది. ఆ తర్వాత ఒకసారి కరెక్ట్ ఎయిర్ ఎంత పెట్టాలో అంత చెక్ చేయించుకున్నాక ఒక 1 కిలోమీటర్ రన్ చేయాలా బైక్ని
ఒక 1 కిలోమీటర్ అట్లా రన్ చేయాలి, ఎందుకంటే ఆ లిక్విడ్ ఈవెన్గా దాంట్లో పరుచుకుంటుంది, స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ అవ్వడానికి? ఓకే,
ఇక అప్పటి నుంచి ఇంకా ఇది పంచర్ ప్రూఫ్ టైర్ అయిపోయింది అన్నమాట. ఒక 1 కిలోమీటర్ తిప్పగానే <laughs> ఇంకా పడదు.
ఇప్పుడు ఇక మా టైర్కి పంచర్ పడదు, మా కెమెరామెన్ టైర్కి పంచరే పడదు ఇంకా, అంతే కదా? ఇది నార్మల్గా ట్యూబ్లెస్ టైర్, ట్యూబ్ ఉన్న టైర్కి కూడా వేసుకోవచ్చు కదా?
Same same same.
Right.
నేనేమంటాను అంటే మీరు ఒక 1 year nitrogen పెట్టుకునే ఖర్చుని డైరెక్ట్ పంచర్ ఆయిల్ వేసుకున్నారనుకోండి, అక్కడ బ్యాలెన్స్ అయిపోతుంది.
సో నార్మల్ నైట్రోజన్ వేసుకోవాల్సిన టైర్స్ కూడా నార్మల్ ఎయిరే పెట్టించుకోవచ్చు అయితే ఇది వేసుకుంటే ఇంకా.
నార్మల్ ఎయిర్ పెట్టుకోండి అంతే, పెట్టుకోవచ్చు, ఏ ఎయిర్ అయినా పెట్టుకోవచ్చు.
ఓకే
సో అక్కడ రియాక్షన్ అనేది ఏం జరగదు.
సరే, ఇప్పుడు మనం టైర్లో ఎయిర్ పట్టించేసాము, ఇది వేసాము, ఎయిర్ వేసాము, అయిపోయింది. దానికి పంచర్ వేసి చూడాలి కదా మరి ఒకసారి,
చేద్దాం మ్యామ్. ఇది ఒక జస్ట్ ఒక రౌండ్ వచ్చేసి ఎల్లు వచ్చేసిన తర్వాత డైరెక్ట్ మేకొట్టి చూసేద్దాము.
అప్పుడు పంచర్ వేసి చూద్దామా? ఒకసారి ఎయిర్ కూడా చెక్ చేపించి కరెక్ట్ ఎయిర్ పెట్టించి
అన్న ఒకసారి జరగవా?
ఇప్పుడు బైక్ ఎయిర్ ఫిల్ చేయించుకుని వచ్చేసింది. పంచర్ వేసి రియల్గా పంచర్ పడిందా లేదా, ఈ ఆయిల్ ఎంతవరకు హెల్ప్ అవుతుంది అనేది ప్రాక్టికల్గా చూద్దాం ఇప్పుడు.
ఓకే మేడం, ఇది మీకు దాదాపుగా ఇది 2.5 ఇంచెస్ ఉంది.
ఓకే,
సో ఇది డైరెక్ట్గా మనం ఇక్కడ కూర్చేస్తున్నాము.
మా కెమెరామ్యాన్ బైక్కి పంక్చర్ అయిపోయింది ఇప్పుడు.
టోటల్గా ఇప్పుడు మన మేక్ అనేది దిగిపోయిందండి టైర్ లోపలికి. ఇది టోటల్గా దిగిందండి, చూస్తున్నారు కదా.
ఎస్,
మీరు జరగండి మేడం, వెళ్ళిపో వెళ్ళు.
ఇదిగో లోపల కావాలని మనం బైక్ లోపల టైర్లోకి పెట్టినటువంటి నెయిల్ ఇది, అదే మేకు. సో బైక్ బయటికి వెళ్ళింది, చూద్దాం వచ్చిన తర్వాత దానికి వాటర్ని మనం స్ప్రింకిల్ చేసి పంచర్ ఉందా లేదా చెక్ చేద్దాం ఒకసారి. రానివ్వండి బైక్ని, ఎందుకంటే బయటికి వెళ్ళింది కదా, కొంత దూరం తిరిగి రావాలన్నారు కదా.
ఒక 1 కిలోమీటర్ దానికి ప్రెషర్ కావాలి. ఏదైతే హోల్ ఉంది కదా ఆ ప్యాసేజ్లోకి మన లిక్విడ్ వెళ్ళిపోయి రబ్బర్గా మారిపోతుంది అనమాట. సో దానికి ఒక 1 కిలోమీటర్ వరకు ఎంబటే మనం తిప్పేసుకోవాలి అంతే.
Okay, fine fine, okay okay okay. చూడండి ఇక్కడ మనం పంచర్ వేసిన ప్లేస్ ఇది. ఆ ప్లేస్లో ఇప్పుడు బయటికి వెళ్ళొచ్చింది బైకు. వెళ్ళొచ్చిన తర్వాత ఎక్కడన్నా లీకేజ్ ఉందేమో చూస్తుంటే ఏం లేదు, నార్మల్గా ఉంది, ఏం లేదు, నార్మల్ ఉంది కదా, రైట్. సో ఇప్పుడు మా బైకే ఎగ్జాంపుల్ కదా, మేమే డైరెక్ట్గా డెమో మా బైక్ మీదే చేయించి, అందుకే.
సో ఆల్రెడీ లైవ్ డెమో కూడా చేసిన నేను. సో ఆల్రెడీ ఈ వీడియోస్ కూడా చాలా మంది చూసి షేర్ చేశారు. సో వాళ్ళు కూడా కస్టమర్స్ డైరెక్ట్ వాళ్ళే మేక్ కుచ్చుకొని వాళ్ళే సెల్ఫ్ డెమో కూడా చేసి నాకు పంపించారు, పని చేస్తుందా లేదా అని.
ఓకే, సూపర్. అసలు చూసారు కదా వ్యూవర్స్, ఖచ్చితంగా దీనివల్ల చాలా హెల్ప్ ఉంటుంది. ఎందుకంటే మనకున్న కార్స్, బైక్స్, అలాగే సైకిల్స్, లారీస్, బస్సెస్ ఇవన్నీ ఏవైనా కావచ్చు, ప్రతి వెహికల్కి టైర్ అయితే కంపల్సరీ ఉంటుంది. కాబట్టి ఆ టైర్కి పంక్చర్ అవ్వకుండా ఎప్పటికీ, ముఖ్యంగా అమ్మాయిలకి, తర్వాత రూరల్ ఏరియాల్లో తిరిగేటువంటి బైక్స్ అవి ఎక్కువగా అవకాశం ఉంటుంది పంక్చర్ పడే అవకాశం. కాబట్టి వాళ్లకు, అమ్మాయిలకి, తర్వాత చిన్నపిల్లలు స్కూల్స్కి వెళ్ళేటప్పుడు సైకిల్స్ మీద వెళ్తుంటారు వాళ్ళకి కావచ్చు, అందరికీ కూడా చాలా హెల్ప్ఫుల్ ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ట్రై చేస్తే ఒకసారి కాదు, ఇంకా అది ఆ టైర్ ఎంత లైఫ్ ఉంటుందో అంత లైఫ్ అన్నట్టు. ఓకేనా? ఇది కనుక వేస్తే టైర్లో ఆ టైర్ ఉన్నంత వరకు, ఆ టైర్ లైఫ్ ఉన్నంత వరకు ఎప్పటికీ టైర్కి పంచర్ అవ్వదు. సో ఇబ్బంది లేకుండా హ్యాపీగా మనం పంచర్ లేకుండా ఎప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మన రోడ్లు ఎలా ఉంటాయి అందరికీ తెలిసిందే, ఏ రోడ్లో వెళ్తామో మనకు తెలియదు. ఒక్కొక్కసారి ఆ రోడ్స్లో ఉన్న రాళ్ళు వల్ల కానీ, లేకపోతే చిన్న చిన్న స్టిక్స్, లేకపోతే మేకులు, ఇలా రకరకాల వాటి వల్ల పంచర్ అయ్యే అవకాశం లేకుండా ఉంటుంది.